ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యు నమామ్యహం. భక్తాదులకు ముఖ్య విజ్ఞప్తి, రేపు రథసప్తమి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడును. స్వామివారికి ఆదివారము రథసప్తమి రెండూ కలిసి రావటంతో చాలా విశేషమైనది. ఆదివారము సూర్యభగవానికి రవివారము అంటారు. సూర్యభగవానికి చాలా ప్రీతికరమైన రోజు. ఈరోజు ఆ స్వామివారికి వైష్ణవ దేవాలయాల్లో స్వామివారికి పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించబడును. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద స్వామివారికి ఉదయము అభిషేకము, విశేష అభిషేకం ఉంటుంది. అలంకరణ, సుదర్శన హోమము, స్వామివారి మూలమంత్ర హోమము కార్యక్రమాలు నిర్వహించబడును. గ్రామోత్సవము, పిల్లంగట్లు, కోలాటాలు, చెక్క భజనలతో స్వామివారికి ఆనందంగా రథసప్తమి రోజు ఏడు సార్లు స్వామివారికి గ్రామోత్సవము, మన ప్రాకారోత్సవం ఉంటుంది. స్వామివారు విశేషముగా ఈ రథసప్తమి రోజు ఆ స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించబడును. కావున భక్తాదులందరూ కూడా స్వామివారికి చక్రస్నానం ఉంటుంది. సుదర్శన చక్రము, నారాయణమూర్తికి సుదర్శన భగవానుడు అలంకార ప్రేమే గాక ఆభరణంగా కూడా ఉంటారు. ఎంతో ఆ స్వామివారి దుష్టులను సంహరించేదానికోసము ఆ సుదర్శన చక్రం ఉంటుంది. కావున ఆ సుదర్శన చక్రాన్ని మనము అభిషేకము జలముతో మనమంతా కూడా మనం చల్లుకున్నామంటే మనకుండే రోగ బాధలంతా కూడా పోయి ఆ స్వామి కరుణా కటాక్షలు మనకు లభిస్తాయని చెప్పనేసి విశేషముగా మనకు కొండపైన కానీ ఆ సుదర్శన చక్రానికి అభిషేకం చేసినప్పుడు చక్ర తీర్థము అంటారన్నమాట. ఆ చక్ర తీర్థంలో మనము ఆ జలాన్ని మనము చల్లుకున్నామంటే మనకుండే ఈతి బాధలంతా కూడా పోతాయి. కావున భక్తాదులందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఉభయదారులుగా మదిరి విజయ్ కుమారు, మదిరి గురుస్వామి గారు స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కావున భక్తాదులందరూ పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. జై బోలో లక్ష్మీ నరసింహ భగవానికి.